Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటరీ పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి చిన్న అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. సో ఫ్రెండ్స్, చాలామంది వాలంటీర్స్ రాజీనామా అయితే చేయడం జరిగింది. అలాంటి వారికి మరలా ఈ వాలంటీర్ పోస్టులు అనేది ఇస్తారా లేదా అనేసి చాలామంది చాలా కామెంట్స్లో, చాలా వీడియోస్లోనైతే నేను చూస్తున్నాను. అదేవిధంగా ఈ వాలంటరీ వ్యవస్థను అనేది పూర్తిగా రద్దు చేస్తున్నారు అనేసి కూడా కామెంట్స్ని అయితే నేను చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ రెండు విషయాల గురించి వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఎన్నికల సమయంలోని కూటమి ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తాము, 5,000 రూపాయల జీతం కాస్త 10,000 రూపాయలకు పెంచి మీకైతే వేతనం కింద అందజేస్తామనేసి చాలా క్లియర్గా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. వాలంటరీ పోస్టులకు సంబంధించి ఈ వాలంటీర్స్ని పూర్తిగా మేము జాబుల నుండి తీసేస్తున్నామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మాటల్లో కానీ, వీడియోస్లో కానీ, న్యూస్లో కానీ ఎక్కడ కూడా చెప్పలేదు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వాలంటీర్స్ ఈ మాటనైతే గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం నుండి వాలంటరీ జాబులను పూర్తిగా రద్దు చేస్తున్నామనేసి ఎటువంటి అప్డేట్ అనేది, న్యూస్ అనేది మనకి రాలేదు. సో ఫ్రెండ్స్, ఈ వాలంటరీ వ్యవస్థ అనేది కంపల్సరిగా కొనసాగుతుంది. జీతం అనేది 10,000 రూపాయలు అనేది అందజేస్తామనేసి మనకి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. కంపల్సరీగా ఈ పోస్టులు అనేది ఉంటాయి.